మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం ఈ ప్రభుత్వం ఇలాగే ఉండాలని, మరొకసారి జగన్ గారు గెలవాలని ఈరోజు 175 నియోజకవర్గాల యాత్రను 23 రోజుల్లో కంప్లీట్ చేయాలని చెప్పి ఈరోజు బయలుదేరుతున్నాను.
మీ పేరు?
నా పేరు పఠాన్ ఫిర్దోస్ ఖాన్.
మీరేం చదువుకున్నారు?
నేను వచ్చేసి MBA చదువుకున్నాను.
ఏం జాబ్ చేస్తున్నారు?
ఇంతకుముందు వచ్చేసి క్లౌడ్ ఇంజనీర్గా పనిచేసేవాడిని.
ఇప్పుడు
ఇప్పుడు రిజైన్ చేసి ఈ యాత్ర కోసము రిజైన్ చేయడం జరిగింది.
ఎందుకు చేయాలనిపించింది?
ఈ యాత్ర ఎక్కడ చేయబోతున్నారు? ఎందుకు చేయబోతున్నారు?
ఎందుకు చేయబోతున్నానంటే మన జగన్ గారు ఒక మాట చెప్పారు, అది బాగా ఆకర్షించింది నాకు. వై నాట్ 175 అని చెప్పి ఒక మాట చెప్పారు. నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు మన జగన్ గారికి తప్ప మరెవ్వరికీ లేదు. ఇంకో విషయం ఏమంటే మీకు మంచి జరిగితేనే ఓటు వేయండి అని చెప్పారు. ఈ రెండు విషయాలు నాకు బాగా ఆకర్షించాయి. అందుకని ఈ యాత్ర మొదలుపెట్టడం జరిగింది.
మీరు ఎక్కడెక్కడ తిరుగుతారు?
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
మీరు?
175 నియోజకవర్గాలు 23 రోజుల్లో.
ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నావు?
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ తంబళ్లపల్లి, తంబళ్లపల్లి నుంచి మదనపల్లి, మదనపల్లి to Punganur, Punganur to Pileru, Pileru to Puthalapattu, Puthalapattu Chandragiri, Tirupati, Tirupati halt. ఇంకో ముఖ్య విషయం ఏమంటే ఇది ముఖ్యంగా మా నాన్నగారి కోసం చేయడం జరుగుతుంది. ఎందుకంటే 2017లో జగన్ గారు ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు ఆ న్యూస్ టీవీలో చూస్తూ మా నాన్న చాలా చాలా బాధపడేవాడు. నాకు గనక ఓపిక ఉండి నా ఆరోగ్యం కనుక సహకరిస్తే జగనన్నతో నడవాలి అని చెప్పేవారు మా నాన్న. అందుకని మా నాన్నకు బదులుగా నేను ఈ యాత్ర మొదలెట్టడం జరిగింది. ప్రజలను జగనన్న చేసిన మంచిని వివరించేదానికి ఈ యాత్ర మొదలుపెట్టడం జరిగింది.